ఓం విశ్వతశ్చక్షురుత విశ్వతో ముఖో విశ్వతో బాహురుత విశ్వతస్పాత్ సంబాహుభ్యాం ధమతి సంపత్తత్రైధ్యావా భూమి జనయందేవా ఏకః. యజుర్వేదం 17వ అధ్యాయము 19వ మంత్రం. భావము: సూక్ష్మాతి సూక్ష్ముడు. చూడండి, ఇక్కడ పరమాత్మ లక్షణాలు ఈ మంత్రం ద్వారా ఉపదేశం జరుగుతుంది. భగవంతుడు సూక్ష్మాతి సూక్ష్ముడు అంటే అత్యంత సూక్ష్ముడు అనమాట. సూక్ష్మములలోకెల్లా సూక్ష్ముడు, ఉన్నతోన్నతుడు, అందరికంటే ఉన్నతుడు. అంటే అందరూ ఉన్నతులు ఉంటారు కదా మనుషుల్లో, ఇతను గొప్పవాడు, ఇతను గొప్పవాడు, ఇతను ఉన్నతుడు. అయితే ఈ ఉన్నతులలోకెల్లా ఉన్నతుడు, నిరాకారుడు. అయితే ఈ భగవంతుడు ఎలా ఉన్నాడు? నిరాకారంగా, ఆకారం లేదు భగవంతునికి, ఇలా అలా అనే ఒక ఆకారం లేకుండా ఉన్నాడు. నిరాకారం అంటే ఏ ఆకారం లేనివాడు, ఏ రూపము లేనివాడు, అనంత సామర్థ్యము కలవాడు. భగవంతుడు అనంతమైన సామర్థ్యము కలవాడు పరమాత్మ. సర్వత్రా అభివ్యాప్తుడు, అంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. అభివ్యాప్తుడంటే లోపల బయట మొత్తము వ్యాపించి ఉన్నాడు. ప్రకాశస్వరూపుడు, వెలుగు ప్రకాశం భగవంతునిది, కాంతి మొత్తం ప్రకాశస్వరూపుడు, స్వయం ప్రకాశకుడు. ఎవడు అద్వితీయ పరమాత్మయో, ఈ లక్షణాలు కలిగినటువంటి భగవంతుడు ఎవరైతే ఉన్నారో అతను ఈ అద్వితీయ అంటే ఇంకొకటి అలాంటిది లేనటువంటి తత్వం అన్నమాట పరమాత్మ. అద్వితీయ అంటే రెండోది అలాంటిది ఇంకొకటి చూపించడానికి లేదు, అది ఒక్కటే ఉంది ఇంకా ఆ తత్వం. ఇప్పుడు మనుషులు ఉంటారు, కొందరు ఇలా ఉన్నారు, ఇలాంటి వాడు అలా హైట్ ఉంటాడు, ఇలాంటి వాడు అని చెప్పగలుగుతాం మనుషులలో. ఫలాని ఎల్లన్న ఎలా ఉన్నాడు, పుల్లన్న ఎలా ఉన్నాడు అంటే అట్లా ఉంటాడు, ఇట్లా ఉంటాడు అని. కానీ ఇతన్ని అట్లా చూపించడానికి లేదు, అతను ఒక్కడే అలా ఉంటాడు. ఇంకా అద్వితీయుడు అన్నమాట. అంటే రెండోది మనం అతన్ని చూపించడానికి ఉపమానం లేనివాడు. అటువంటి అద్వితీయ పరమాత్మయో అతడే అతి సూక్ష్మమైనటువంటి కారణముచే స్థూల కార్యరూప జగత్తును రచించు వినాశపరచు సమర్థత కలవాడు. అటువంటి లక్షణాలు కలిగినటువంటి ఆ భగవంతుడే ఈ సృష్టిని రచించి దీన్ని నాశనము చేసేటటువంటి సామర్థ్యము, శక్తి కలవాడు, సమర్థత కలవాడు. కావున అట్టి పరమేశ్వరుని వదిలి ఇతర దైవములను ఉపాసించు వారిని పరమమూర్ఖులని అనవచ్చును. కాబట్టి ఇన్ని లక్షణాలు వేదం చెప్పి ఇట్లాంటి పరమాత్మను వదిలి రాళ్లను, రప్పలను, చెట్లను, వ్యక్తులను, దైవంగా భావించేటటువంటి వారిని పరమ మూర్ఖులని చెప్పి వేదం చెప్తా ఉంది. అట్లా వాళ్ళందరూ కూడా ఇటువంటి దైవాన్ని ఇచ్చిపెట్టి ఇతర రాళ్ళ రప్పలను పూజించేటటువంటి వారు, వ్యక్తులను పూజించేటటువంటి వారు, దైవంగా భావించేటటువంటి వారు పరమ మూర్ఖులు. ఓం.